Welcome to R S R Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే ఈ మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్స్ మనకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంత చెప్పినావునా ధర? ఎంతనా? ముప్పై ఆరు. ఎన్ని పళ్ళలు ఉంది కోడే? పల పనులే. ఏ పక్క పోతుంది గడం? నేర్పేలేవా? ఇంత పెద్దగా అయింది. Okay okay. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? శైల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one two double three five four one. లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు? ముప్పై రెండు, థర్టీ టూ థౌజండ్ లాస్ట్. ఈ కోడల దగ్గర మనుషులు లేరు, బాగానే ఉన్నాయి కోడలు అయితే. సెవెంటీ ఫైవ్ ఉన్నాయి ఇప్పుడు ఆ ధరలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఎద్దులు? అన్నీ వేసినా? పని గ్యారంటీ? ఒకటే దిక్కు పోతాయా, రెండు దిక్కులు పోతాయా? ఏ ఊరు మీది? మొగులుమడక, దామ దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? లాలప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది మూడు ఏడు మూడు ఒకటి ఐదు ఎనిమిది రెండు తొమ్మిది నాలుగు. పెద్ద మనిషి ఎంత ఎద్దులు? ఎన్ ఎనభై ఐదా? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నాయక్ గారు. ఫోన్ నెంబర్ ఉందా? సరే సరే. ఎంతన్నాయి కోడలు? జోడేనా రెండు?
జోడు కలుపుకుంటే జోడు కూడా అయితే జరుపుతే
వేడి జోడ. గడం పోతాయా?
అల్కా పోతుంది. అది పోయి అది బిగు కూడా పోయింది, ఇది అల్కా ఒక పోయింది.
ఏ ఊరు మీది?
రెండు వాట్ల
రెండోట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
మాధవులు.
మాధవ్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight six double eight double zero seven nine six five.
Eight six double eight double zero seven nine six five. లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు?
డెబ్బై వేలు అయితే.
Seventy thousand last.
ఏ భారీ సైజులు ఉన్నాయి, మంచి కలర్లు కూడా ఉన్నాయి రెండు. ఏం ధరనా? తొంభై ఐదా? అన్ని పనులు అయిపోయినట్టున్నాయి. పని గ్యారంటీ? ఒకటే పక్కన రెండు పక్కల? ఏ ఊరు మీది? అప్పిరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine five seven three four six nine six five eight. లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు? తొంభై. అన్న ఇవెంత ధర? ఎంత అన్న ధర? ఎనభై రెండు. ఎన్ని పళ్ళు ఇవి? నాలుగు ఆరు. పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? రెండు వైపులా అని చెప్ప. Six three zero two double three five zero nine three. Last rate అన్న? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ లాస్ట్. వస్తుంది. ఏం చెప్పినావన్న ధరలు?
తొంభై చెప్పాను.
Ninety five thousand. అన్ని పనులు అయిపోయినట్టున్నాయి.
అన్ని పనులు అయినాయి, కడలు సమంగా లేవు.
అయిలేవా? పని గ్యారంటీ?
పని గ్యారంటీ, రెండు వంకలు ఎక్కడన్నా కొట్టుకున్నాం.
బలంగానే ఉన్నాయి. ఎవరన్నా మీది?
అప్పరేటిపల్లి
అప్పిరెడ్డిపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Sayappa.
సాయిప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero one seven six zero five six five.
Nine seven zero one seven six zero five six five. లాస్ట్కి ఏం రేట్ అన్న?
తొంభై.
తొంభై వేలు లాస్ట్. మంచిగా ఉన్నాయి ఎద్దులు కలర్.
మంచి
పెద్ద మనిషి ఏం ధర? లక్ష ముప్పై. ఏం సీజన్ అంతా అయిపోయినాక బాగానే ఉన్నాయి ఎద్దులు. ఎన్ని పళ్ళు ఉన్నాయి పెద్ద మనిషి? కడలు లేవా? పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు దిక్కులా? ఒకటే వైపు. ఏ ఊరు మీది? రెండు మెట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది రెండు రెండు సున్నా ఆరు ఎనిమిది ఐదు. లాస్ట్కి ఏం రేటు?
లాస్ట్ ధర ఒకటి పది, one lakh ten thousand last. ఏం రేట్ అన్నా? ఎన్ని పండ్లు అవి?
ఆరు వందలు అయిపోయింది.
ఆరు పండ్ల. ఏ ఊరు మీది?
దూరేపల్లి
దొరేపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
మొగులప్ప దొడికాడి.
మొగలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three
Nine three nine three four six four two eight four three six. పని గ్యారంటీ? ఒకటే వైపు పోతాయి, రెండు వైపులు అవుతాయి. లాస్ట్ రేట్ ఎంత?
తొంభై తొంభై.
Ninety thousand last. ఇది ఉన్నదే నాన్న? ఏం రేట్ అన్న ఇది?
నాది నాది ఇది నాది
ఒకటే ఊరా మీ ఇద్దరిది?
దూరేపల్లి.
అది ఇది కావాలన్నా ఆయనకు ఫోన్ చేయొచ్చు కదా.
నా నంబర్ చెప్తా.
ఓకే ఓకే. ఇది ఏ పక్క పోతుంది కోడే? రెండు దిక్కులు అవుతుందా?
లోపల
లెఫ్ట్ సైడ్ దాపాలు అవుతుందంట. ఎన్ని పళ్ళలు ఉంది?
నాలుగు పనులు
నాలుగు పనులు. పని గ్యారెంటీ?
పని గ్యారంటీ.
మీ పేరు?
Doreppa Dorepalli Doreppa.
దో మీ పేరు కూడా దొరపనేనా? ఓకే. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero double five
Nine five zero nine five zero double five seven three nine double one.
seven three nine double one.
పెద్ద మనిషి లాస్ట్ రేటు
నలభై రెండు అయితే ఇస్తా.
forty two thousand last. ఎంత కోడే? సైజు భారీ ఉంది, బలంగా కూడా ఉంది కోడే.
యూట్యూబ్ ఛానల్ అది. అన్ని పనులు అయింది. ఆరు వందలు ఉండదు.
ఆరు పనులు అయిపోయింది. ఏ పక్క అవుతుంది గడం? రైట్ సైడ్ వాళ్ళు. పని గ్యారెంటీ? దీని జత ఏడుకోయింది?
ఇది మొన్న అమ్మిన.
అమ్మినావా? ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఈరారం వెంకటప్ప.
వీరారం వెంకటప్ప. ఫోన్ నంబర్ లేదా? Phone number
phone నా ఫోన్ లేదు.
అరవై ఐదు వేలా? ఏమన్నా కార్డు అలవాటు అయినా? ఏం లేదా? ఏ ఊరు మీది?
నీకు నేను నలభై.
దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? చిన్నప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు
ఎనిమిది ఒకటి సున్నా ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు ఏడు రెండు.
నాలుగు నాలుగు ఏడు రెండు. అరవై నాలుగు.
Sixty four thousand last.
అన్నా ఎంత ఎద్దులు? ఏం ధర? ఎనభై ఐదు. ఎన్ని పళ్ళవి? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? బండి ఇప్పుడు ఎవరికి లేదు. నిడ్జింత కొత్తపల్లి మండల్, నిడ్జింత కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? రమేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double five zero four eight zero five double four. ఇవే కోడలు, తెల్లతూర్పు కోడలు రెండు. పెద్ద మనిషి ఎంత నీ కోడే ఎద్దులు?
తొంభై.
Ninety thousand. అన్ని పనులు అయిపోయినాయి కదా. ఏ ఊరు మీది? పెద్ద పసుల, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. మీ పేరు? సాయిల్ గారు. ఫోన్ నెంబర్ ఉందా? ఎనిమిది
ఏడు
ఏడు తొమ్మిది సున్నా ఒకటి ఐదు ఆరు సున్నా మూడు నాలుగు. పెద్ద మనిషి లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు? Eighty five thousand last. ఇవి ఎవరు? ఏ నల్ల మచ్చల తూర్పు కోడలు రెండు. పెద్ద మనిషి తూర్పు కావా? ఎన్ని పళ్ళు ఈ కోడలు? రెండండి. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, నారాయణపేట మండల, నారాయణపేట జిల్లా. మీ పేరు? వెంకటప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Phone number
Six three double zero eight one nine four zero one. Last rate అన్న, లాస్ట్ ధర సిక్స్టీ ఎయిట్ థౌజండ్ లాస్ట్. తక్కువే ఉంది ధర. ఇక్కడ భారీ ఒంగోలు కోడలున్నాయి. అన్నా ఇక్కడ తిరుగు. ఏం ధర చెప్పినావు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. ఎన్ని పళ్ళు ఈ కోడలు? పని గ్యారంటీ? ఒకటే వైపు అవుతాయి, రెండు వైపులు అవుతాయి. ఏ ఊరు మీది?
చెప్పల్లి.
అచ్చంపల్లి, నా మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? కుర్మాబ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఆరు సున్నా మూడు రెండు ఎనిమిది తొమ్మిది నాలుగు రెండు ఐదు.